వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను బాగా అట్లా అవునమ్మా ఇడ్లీ దమ్మని ఆ బస్సు గడ్డి పంపించి రెండు గంటలైంది అప్పటికి ఆలస్ అయిపోని నా బండి కూడా ఇచ్చి పంపించా ఆ సంతోషించాం ఏంట్రా ఇంత ఆలస్యంగా చచ్చావు మరే నేను నడిపేది రా వద్దంటే అదే నేనైతే లగెత్తుకెళ్ళి లగెత్తుకు లగెత్తుకొచ్చేసేవాడిని అంటే ఈ బండి నడపడింది చాదు కదా మరి ఎందుకు తీసుకెళ్ళట్టు ఏమో మీరు తీసుకెళ్ళమన్నారు తీసుకెళ్ళి కర్మ సర్లే ఆకలి చచ్చట్టుగా ఉన్నా ఇడ్లీ ఎక్కడ అదిగో మూటలో వచ్చేస్తాయి మూటలో ఇడ్లీ రావటం ఏంట్రా రే ఈయన నంబర్ లేని దింపి ఇప్పి చూపించండి ఇడ్లీ తెచ్చావిట్రా మరి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఆ మాత్రం ఇడ్లీ రావేంటి నాలుగు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇడ్లీలా మరి అదే చెప్పడం చెప్పేస్తారు ఆ తర్వాత మర్చిపోతారు మరి నాగమణి నాగమణి ఏంటండి ఏంటంటే అప్పుడు నాన్న నాతో ఏం చెప్పాడు ఉండండి ఆకలిస్తుంద్రాసారి హోటల్కి వెళ్ళి తెచ్చిపెట్టు నాకు తిని నాకు మాత్రం ఒట్టి ఇట్లా పడరా ఇదిగో ఈ నోట్ ఎంతో తెలుసా నేనేమైనా తెలియ తక్కువనుకున్నారా ఐదు వందల నోటు అబ్బా నువ్వే దీన్ని అచ్చుకుంటు మాట్లాడతావే ఆకలేస్తున్నాయి బండేజ్ తొందర తీసప్పా ఇదండి జరిగింది చిల్లర్ లేదు కదా అని ఐదు వందల రూపాయలు నోటిచ్చి పంపిస్తే మొత్తం ఇడ్లీ పట్టుకొస్తా ఉంటా చె ఆకలి వేసేస్తున్నా చెట్టి సాంబార్ ఇదిరా ఇచ్చాడండి ఇది నేనే వద్దన్నానండి ఎందుకని మరి అదే మళ్ళీ మర్చిపోయారు నాగమణి మీ నాన్న నాతో ఏం చెప్పాడు అయ్యో అయ్యో సార్లు ప్యాక్ సాంబార్ల నాకు మాత్రం ఉట్టి ఇట్లు పడ్రా ఇదిగో ఆయనకు అర్థమయ్య మళ్ళీ చెప్పు నాకు మాత్రం ఒట్టి ఇట్ల పడ్రామార్ల ప్రేమ వినే ఓపిక ఎవ్వరికి లేదమ్మా అయినా నువ్వు అనేది ఏముందిలే అతను లేకుండా నేను బతకలేను అంటావు కండిషన్ రా నువ్వు చాలా తెలియ గలవాడవని ఈ ప్రపంచానికి నీ ముఖానికి ప్రపంచం దాకా ఎందుకని ఈ ఊళ్ళో నిరూపించుకో నా కూతురు నీకు ఇచ్చి పెళ్లి చేస్తా వాకే వెరీ వీచి అయితే నువ్వు వింటోంచి బయటికి వెళ్ళరా రండి అయ్యో నాకు కాళ్ళు చేతులు ఆటలు లేసే మీరెందుకు వచ్చారయ్య గారు కబురు పెడితే నేనే వచ్చేదాన్నిగా కూర్చోండి అయ్యా కూర్చోండి చెన్నై టౌన్ కి వెళ్ళాడు ఏదో చెన్నేస్తున్నాడు తల్వా దాన్ని ఎవడు మరచగలడు నేనేం వాడిని చూడటానికి రాలేదు నిన్ను చూడటానికి వచ్చాను అవును వారం వారం డబ్బుల కోసం వచ్చేదానివి రెండు వారాలుగా ఎందుకు రాలేదు అయినా నా బాధ్యత నేను చెయ్యాలిగా ఇదిగో తీసుకో డబ్బు నీ మనవడిని నేను ఇంట్లోంచి తరిమేసానుంటున్నావా ఇది నీ మనవడి కోసం కాదు నీ కొడుకు కోసం నేను చెయ్యాల్సిన బాధ్యత నా బిడ్డ తప్పు చేశాడన్న నీ మనసుకి మాత్రం తప్పు చేశాడనిపించలేదు ఈ రోజు నా మనవడు కూడా ఏ తప్పు చేయలేదు ఆ విషయం మీరు తెలుసుకుని వాణ్ణి ఏ రోజు పనిలోకి రమ్మంటారో ఆ రోజే డబ్బు తీసుకుంటాను చేసింది నేను కళ్ళ చూశాను దాని గురించి మాట్లాడాలంటే నాకే అసహ్యం కావాలి ఈ రోజు నాడు నేను చూస్తాను ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమేం అనలేకపోయామ తాంబూలాలు కూడా పట్టుకొచ్చారండి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఏ ఇంట్లో అడుగు పెడతారు ఎవర్రా ఈ గారి లోపల ముందు వీళ్ళందరినీ బయటికి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు నా పెళ్లి గురించి మాట్లాడడానికి గురించి మాట్లాడడానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండే రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాతానా నీ కూతురు కాకుండా పోతుందా ఈ విత్తన వాదం రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేశాం బావా ఇంకోసారి బావాలా అంటే మర్యాద తక్కువ మీ చిన్న కూతురు పరుగు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకో సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడిందే అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకు ఉంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుతాను మీ అక్క పోయిన రోజునే ఆ అయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో నేను ఇష్టపడ్డావు అనమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ మా ఇంటికి కోడలుగా వెళ్ళి పక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను మీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రే ఆయనకిష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసిన ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి మాట్లాడతావా ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చాం ఇష్ట ప్రకారమే ఎవరికైనా ఇచ్చి మీతోనే ఉంచుకోండి ఎందుకు అది వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అయ్యా ఈ దళిదాన్ని బయటపడే అలాగేనండి ఏంటి అంద నువ్వు నాకు నేను పార్టీ చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దవాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను మన బసవాడు లేడు పండిస్తున్నాడంట బసవాడు ఏంటి కొండ ఎత్తడం ఏంటి ఎగతాళిగా ఉందా ఎగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడుతున్నారు పైగా పది రూపాయలు ఆడ కొడనెత్తపోతే నిన్నెత్తిపోతాడు ఊరు కొండకు పోస్తా గారు ఆడికి కొండ కొడ ఈజీ దీన్ని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల్లి కూడా జోకులు వస్తాయి ఓ మందిని పిలవండి ఎందుకు ఆ కొండని తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి అప్పటి నుంచి నేను చెబుతున్నా ఇది ఇట్టని ఫిట్టింగ్ ఏదో పెడతాడు పోని ఒక్కడనా నా మాటనారా ఊరుకోవాని కూతురని మాటలేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి ఏంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండ తెచ్చి నా చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఎందుకయా ఎందుకయ్యా వీడా అవును స్వామి స్వామి మా చాలా థ్యాంక్స్ అండి ఏ స్కూల్లో చదువుతున్నారా ఎడ్యుకేషన్ అదే కరెక్ట్ కరెక్ట్ ఇప్పుడు మాట నీ కూతురు ఇచ్చి చేయాలి అంటే తెలివైన నిరూపించుకోమన్నారుగా అవును ఇప్పుడు నేను చెప్తున్నాను ఇక్కడ మీ అందరికంటే ఇతనే తెలివైన ఆంజనేయుడు తప్ప ఆ కొండను ఎవరైనా ఎత్తగలరా చేయలేని దాన్ని చేయగలని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతను తెలివైనడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళని తెలియ తక్కువ వాళ్ళని చేయగలడు హీఈస్ వెరీ బ్రైట్ ఇప్పుడైనా ఒప్పుకుంటారా ఒప్పుకున్నట్టే గుండె చేసుకున్నాడు స్వామిజీ స్వామిజీ ఆశీర్వాదం ఉంటే వచ్చే వారం నేను నీళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈదుతాను అలాగా ఇక్కడ నడుచు ఇక్కడే నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామిలాగా మాత్రం నడవ ఈ జన్మలో చస్తే నీకు పెళ్ళవ్ చేతులు కలపచ్చుగా పెళ్ళం చెయ్యి సారీ నా చేతి కర్ర అనుకున్నాను స్వామిజీ అంటే వీడు కర్రను వదిలేసి కన్నీ నెత్తుకెళ్తున్నాడు